దేశవ్యాప్తంగా ఒక సర్వేలో ఒక వింతైన విచిత్రమైన లెక్క అయితే బయటకు తీశారు. అదేంటి అంటే సెక్స్ వర్కర్స్ ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నారు అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వ్యభిచారానికి పర్మిషన్ ఉంటుంది, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉండదు. ఈ నేపథ్యంలోనే టాప్ ఫైవ్లో అయితే మాత్రం మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయట మహిళా సెక్స్ వర్కర్స్కి సంబంధించి. దేశవ్యాప్తంగా ఉన్న మహిళా సెక్స్ వర్కర్స్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, తెలంగాణ ఐదో స్థానంలో ఉందట. ఏపీలో పన్నెండు శాతం, తెలంగాణలో ఏడు పాయింట్ ఆరు శాతం మహిళా సెక్స్ వర్కర్లు ఉన్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ పరిధిలోని programmatic mapping and population size estimation అంటే పిఎంపిఎస్సి ఈ విషయాన్ని చెప్పుకొచ్చింది. ఈ మేరకు పదిహేను పాయింట్ నాలుగు శాతం మహిళా సెక్స్ వర్కర్లతో కర్ణాటక దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందట. అంటే కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ సెకండ్ ప్లేస్లో ఉంది టాప్ టూలో. ఇక ఐదో స్థానంలో తెలంగాణ ఉంది అని చెప్తున్నారు. అంటే మహిళా సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో అది కూడా టాప్ ఫైవ్లో టాప్ టూలో ఆంధ్రప్రదేశ్ ఉండడమే ఇక్కడ విచిత్రం.